నెక్స్ట్ అందులోనే పింక్ కలర్ అండి. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట ఫ్రాక్.
దీంట్లో ఎల్లో కలర్ చూపించాను.
పైన ఉంది ఎల్లో కలర్.
సో మనకి pink colour frock, butterfly sleeves వస్తాయి. సో ఈ విధంగా ఇప్పుడు ఇది షార్ట్ ఉంది కదా, మీకు కావాలి అనుకుంటే లాంగ్ అనుకోవచ్చు, ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉందండి, మంచి డిజైనర్ ప్యాటర్న్ అనమాట. చాలా సూపర్గా ఉంది. అండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ యాస్టీజ్గా దీనికి వచ్చేసి వర్క్ కంప్లీట్గా మనకి ఈ విధంగా జర్దోసి వర్క్ వచ్చింది. సో దీనికి వచ్చేసి లైనింగ్ ఉంటుంది అండ్ can can ఉంటుంది. లైనింగ్ అండ్ can can రెండు ఉంటాయి. అండ్ దీనికి వచ్చి బెల్ట్, ఇది వచ్చేసి బెల్ట్ అండి. చాలా సూపర్ ఉంది, బటర్ఫ్లై హ్యాండ్స్. అండ్ మనకి సేమ్ ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ కూడా అదే విధంగా వస్తుంది. సో బ్యాక్ కూడా మనకి ఈ విధంగా హ్యాండ్స్ వస్తాయి. So back front and back same ఉంటుంది అనమాట మనకి. పింక్ మంచి డిజైనర్ ఫ్రాక్ అండి, మిస్ అవ్వద్దు. డిజైనర్ ఫ్రాక్ చాలా బాగుంది. సో ఇది వచ్చేసి బెల్ట్, వేసుకుంటే చాలా లుక్ వస్తుందండి. ఇట్లా మీకు చూపించేదానికన్నా వేసుకుంటే మంచి లుక్ వస్తుంది.